ఒక చిన్న కథ చెప్తా. ఈ మధ్య కాలంలో చదివిన కథ, అంటే కుంభమేళాకి వెళ్ళే కంటే ముందు ఆ కథ నాకు తారసపడ్డది. నేను ఎప్పుడో చాలా కాలం క్రితం చదివిన కథ అది. ఆ కథ ఏంటంటే, ఒక ప్రశాంతంగా జీవించే ఒక యోగి లక్షణాలు ఉన్నవాడు, అంటే హార్మ్లెస్ పర్సన్ అని నా ఉద్దేశం. ఆడు ఓ చెట్టు కింద కూర్చొని ప్రతిరోజు హాయిగా మెడిటేషన్ చేస్తుంటాడు, లేదా ధ్యాన స్థితిలో ఉంటాడు, ప్రశాంతంగా ఉంటాడు. అదే సమయంలో అదే ఊర్లో ఒక ప్రొఫెసర్ ఉంటాడు. అతనికేమో కీర్తికాంక్ష, మహత్వాకాంక్ష, ఐడెంటిటీ క్రైసిస్ ఇవన్నీ ఉంటాయి. అతను ఏమో, గురుగారు బాగున్నారా, గుడ్ మార్నింగ్ అండి, అంతా ఓకేనా, ఇట్లా మాట్లాడుతూ అందరిని ఎంటర్టైన్ చేస్తూ ఉంటాడు. కానీ ఓవరాల్గా అందరూ తనను గుర్తించాలి అన్న ఒక తాపత్రయం ఉంటుంది. హఠాత్ గుర్తిస్తాడు ఇతను. ఆ చెట్టు కింద నిశ్శబ్దంగా కూర్చున్న ఈ వ్యక్తి బేసికల్గా పెద్ద చదువుకున్నవాడు కాదు, కానీ అందరూ ఆయన దగ్గరకు వచ్చి ఊరికే నమస్కారం పెట్టి హంబుల్గా వెళ్తుంటారు అనమాట. అతను బాగున్నానండి, తిన్నారా అట్లా. ఇతనేమో గొప్ప గొప్ప విషయాలు, ఈ చెట్టు ఏంటో తెలుసా మీకు, ఈ చెట్టు శాస్త్రీయనామం తెలుసా, తర్వాత భూమి యొక్క వయసు తెలుసా, ఇట్లాంటి విషయాలన్నీ గొప్ప గొప్ప విషయాలన్నీ ప్రొఫెసర్ చెప్తుంటాడు. ఆ సాధువేమో ఏమి చెప్పడు. ప్రొఫెసర్కి ఒకసారి అనిపిస్తుంది, నాకు ఇంత నాలెడ్జ్ ఉంది, ఈ జనాలు వచ్చి నాకు నమస్తే పెట్టారు, నేనే ప్రతిరోజు హాయ్ హలో చెప్పాలి, what is this nonsense. ఈ సాధువేమో ఏం బుర్ర లేదు, ఏం లేదు, చదువుకునే లేదు, అందరూ ఆయనకు వచ్చి నమస్కారం పెడతారు, కొందరు కాళ్ళు మొక్కిపోతారు, what is this nonsense అని అనుకుంటుంటాడు. ఇట్లా కాదులే, డైరెక్ట్గా అతనితోనే తేల్చుకుందామని అతను ఏ చెట్టు కింద అయితే ప్రతిరోజు కూర్చుంటాడో ఆ చెట్టుకి ఆపోజిట్గా ఉన్న ఇంకో చెట్టు కింద ఈ ప్రొఫెసర్ వచ్చి కూర్చోవడం స్టార్ట్ చేస్తాడు. ఇట్లా ఒక 4-5 డేస్ గడిచిన తర్వాత ప్రొఫెసరు అతనితో మాటలు కలుపుతాడు. ఈ ప్రొఫెసర్ ఏమంటాడంటే, మిమ్మల్ని చూస్తే నాకేమనిపిస్తుంది తెలుసా అంటాడు. అంటే ఆ సాధువు చెప్తాడు, చెప్పండి ఏమనిపిస్తుందో అంటాడు. పెండ పెండ ఉంటుంది కదా, ఆ పెండ కుప్ప ఉన్నట్టుగా అనిపిస్తుందని మీరు. ఓకే మంచిదండి అంటాడు. అన్న తర్వాత మరి నన్ను చూస్తే నీకేమనిపిస్తుంది అంటే, ఒక చక్కటి పూల కుప్ప, మంచి పూల కుప్ప ఉన్నట్టుగా అనిపిస్తున్నాను మీరు, such beautiful bunch of flowers లాగా ఉన్నారు అసలు. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోయి భార్యతో చెప్తాడు ఈ ప్రొఫెసర్, ఈరోజు ఒక చిన్న వింత జరిగింది. ఏందా వింత అంటే, ఆ వింత ఇదే, ఇట్లా ఎదురెదురు కూర్చున్నాము, నిన్ను చూస్తే నాకేమనిపించింది తెలుసా అని అడిగాను, అతను చెప్పమన్నాడు. నేను అన్నాను, పెండ కుప్ప కనిపిస్తుంది నువ్వు కూర్చున్న చోట, మన ఫ్రెండ్స్ అంతా నవ్వారు. ఆ తర్వాత అతను నేను అడిగాను, నన్ను చూస్తే నీకేం కనిపిస్తుంది అంటే పూల కుప్ప కనిపిస్తుందని చెప్పాడు.
ఎలా కొట్టాను దెబ్బ అంటాడు. అప్పుడు తన భార్య చెప్పిన మాట నేను మీకు చెప్పాలనుకుంటున్నా. నీ మనసులో ఏముందో అది నీకు కనిపిస్తుంది, అతని మనసులో ఏముందో అది అతనికి కనిపిస్తుంది. పర్లేదులే చూడదాం. సో నీ మనసులో ఏముందో అది నీకు కనిపించింది, నీ మనసులో అంతా పెండ పాడైంది. అతని మనసులో పూల కుప్పు ఉంది కాబట్టి అతనికి పూల కుప్పు కనిపించింది. నేను ఇప్పుడే వెళ్ళి అతను దర్శనం చేసుకుంటా అని బయలుదేరుతా. సో ఇది యాక్చువల్గా నేను కథ చెప్పడానికి ఒక రీజన్ ఉంది. నిన్న యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్ అసెంబ్లీలో ఒక చిన్న వ్యాఖ్య చేశాడు. అదేంటంటే మహాకుంభకి ఎవరైతే వెళ్తున్నారో ఎవరి మనసులో చెత్త ఉందో వాళ్ళకి చెత్తనే కనిపిస్తుంది అక్కడ, ఎవరి మనసులో వ్యాపారం ఉందో వాళ్ళకి వ్యాపారం కనిపిస్తుంది, ఎవరి మనసులో భక్తి ఉందో అక్కడ వాళ్ళకి భక్తి కనిపిస్తుంది. సో నీ మనసులో ఏది ఉందో నీకు అదే కనిపిస్తుంది. బుద్ధుడు చెప్పాడు. ఆ తర్వాత చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు మనస్సు వైపు తొంగి చూసిన వాళ్ళంతా ఈ మాట చెప్పారు. ఏది నువ్వు ఆలోచిస్తున్నావో అదే నువ్వు అవుతావు. ఏది నువ్వు ఆలోచించకపోతే నువ్వు ఎవరో అలా ఉంటావంతే, you are nobody అట్లా. సో ఈ కథలు జస్ట్ కథలు కావు, మనిషి యొక్క మస్తిష్కాన్ని మేలుకొల్పే నిప్పురవ్వ లాంటివి. సరిగ్గా అర్థం చేసుకుంటే జీవితం మారిపోతుంది, ఒక డైరెక్షన్ చేంజ్ వస్తుంది. సో ప్రస్తుతానికి ఇంతే. మంచి పాట పాడుకుందాం. పాట ఏమొద్దులే, పాడే ఓపిక లేదు. మళ్ళీ కలుసుకుందాం కాసేపు తర్వాత. రేసా రస బాయ్.